AP కల్తీ మద్యం కేసులో ప్రధాన నిందితుల కస్టడీ ముగిసింది. 7 రోజుల కస్టడీలో A1 గా జనార్దన్ రావు కీలక విషయాలు వెల్లడించారు. జోగి రమేష్ చెబితేనే నకిలీ మద్యం తయారు చేశానని చెప్పడం హీట్ పెంచుతోంది. అటు ఎక్సైజ్ అధికారుల పీటీ వారెంట్లకి విజయవాడ కోర్టు అనుమతి ఇవ్వడం ఆసక్తి రేపుతోంది.
AP కల్తీ మద్యం కేసులో సిట్ అధికారులు మరింత దూకుడు పెంచుతున్నారు. కేసులో నిందితుల నుంచి కీలక విషయాల్ని రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే A1 Janardhan Rao, A2 Jaganmohan రావును 7 రోజుల పాటు కస్టడీలోకి తీసుకుని విచారించారు. ఎక్సైజ్ శాఖ సిట్ అధికారులు ఇరువురిని 7 రోజుల పాటు వివిధ కోణాల్లో విచారించినట్టు తెలుస్తోంది. కల్తీ మద్యం వ్యవహారంతో పాటు తయారీపైన పలు రకాల ప్రశ్నల్ని సంధించారు. 7 రోజుల కస్టడీ ముగిసిన నేపథ్యంలో A1 Janardhan Rao, A2 Jaganmohan రావును విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. ఇద్దరి స్టేట్మెంట్లను సిట్ అధికారులు కోర్టుకు సమర్పించారు. జనార్దన్ రావు స్టేట్మెంట్ ఆడియో, వీడియోలతో పాటు లిఖితపూర్వకంగా కోర్టుకు అందించారు. సందర్భంగా సిట్ విచారణలో జనార్దన్ రావు కీలక స్టేట్మెంట్ ఇచ్చారు. జోగి రమేష్ చెప్తేనే నకిలీ మద్యం తయారు చేశామని వెల్లడించడం సంచలనంగా మారుతోంది. జోగి రమేష్ ఆర్థికంగా సహాయం చేస్తానని హామీ ఇచ్చారని, అయితే ఆ తర్వాత విడిచిపెట్టారని ఆరోపించారు. జోగి రమేష్ సూచనల మేరకే విషయం లీక్ చేసి రైడ్ జరిగేలా చేశారని జనార్దన్ రావు సిట్ అధికారులకు తెలపడం ఆసక్తి రేపుతోంది. మరోవైపు విజయవాడ కల్తీ మద్యం కేసుపై విచారణలో భాగంగా ఎక్సైజ్ అధికారుల పీటీ వారెంట్లకు కోర్టు అనుమతినిచ్చింది. నిందితులు కట్టా శ్రీను, సయ్యద్ హాజీ, దాస్ మిథున్లపై పీటీ వారెంట్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.